Hi friends, welcome to Telugu Muchatlu channel. Bigg Boss Telugu eight గ్రాండ్గా స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఒకటిన జరిగిన కార్యక్రమంలో హోస్ట్ నాగార్జున ఒక్కో కంటెస్టెంట్స్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఆ తర్వాత వారిని జంటగా లోపలికి పంపించారు. ఇక హౌస్లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్లలో నటి ప్రేరణ కంబం కూడా ఒకరు. తెలుగు, కన్నడ వరుస సీరియల్స్తో బాగా పాపులర్ అయిన ప్రేరణ కుంభం ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ తెలుగు ఎయిట్లో ఛాన్స్ దక్కించుకుంది. ఈమె కృష్ణ ముకుంద మురారి సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. అయితే national crush star heroine Rashmika మందనతో రిలేషన్ను ఆమె బయటపెట్టింది. తాను రష్మిక చాలా క్లోజ్ అని, ఆమెతో తనకు ఎన్నో మెమరీస్ ఉన్నాయని పేర్కొంది ప్రేరణ. దీంతో బిగ్ బాస్లో కూడా ఈ బ్యూటీకి ఓట్లు గట్టిగానే పడొచ్చని తెలుస్తుంది. తనకు పెళ్ళై ఎనిమిది నెలలు కాకుండానే భర్తను వదిలిపెట్టి వచ్చానని, కానీ బిగ్ బాస్లో ఆఫర్ రావడం పెద్ద విషయమని ప్రేరణ తెలిపింది. ఇక ప్రేరణ పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే. కానీ వ్యాపార రీత్యా ప్రేరణ ఫ్యామిలీ తర్వాత బెంగళూరులో సెటిల్ అయింది. దీంతో అటు కన్నడ ఇటు తెలుగు రెండు మాట్లాడుతుంది ఈ భామ. గత ఏడాదే నటి ప్రేరణకి వివాహమైంది. తన బెస్ట్ ఫ్రెండ్ శ్రీపద్ను ప్రేరణ లవ్ మ్యారేజ్ చేసుకుంది. హరహర మహాదేవ అనే కన్నడ సీరియల్తో బుల్లితెరపై అడుగుపెట్టింది నటి ప్రేరణ కంబం. తర్వాత రెండు మూడు సినిమాల్లో నటించింది. ఇక అలానే సీరియల్, సినిమాలతో పాటు స్టార్ మాలో ప్రసారమైన పలు టీవీ షోలు, పండగ ఈవెంట్స్లో కూడా నటి ప్రేరణ మెరిసింది. రీసెంట్గానే స్టార్ మాలో వచ్చిన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే ప్రోగ్రాంలో కూడా ఈమె సందడి చేసింది. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ పాత్రతో ఆడియన్స్ని అలరించింది. అమాయకమైన ఈ పాత్రలో అద్భుతంగా నటించింది ప్రేరణ. కృష్ణ ముకుంద మురారిలో ప్రేరణ యాక్టింగ్కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. నటి ప్రేరణ బిగ్ బాస్లో తన పర్ఫార్మెన్స్తో ఆడియన్స్ని ఎలా ఆకట్టుకుంటుందో. నటి ప్రేరణ కుంభం ఫ్యామిలీ ఫొటోస్ ప్రస్తుతం నెటిజన్లని ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Thanks for watching.